Karimnagar graduate MLC ఎన్నికల ఫలితాలు ఉత్కంఠ రేపుతున్నాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఫలితం తేలలేదు. ఇక రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులోనే ఫలితం తేలనుంది. కాసేపట్లో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించనున్నారు ఎన్నికల సిబ్బంది. కోటా ఓట్లు 1,11,672 ఓట్లుగా నిర్ధారించారు అధికారులు. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో 5,110 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి. అంజిరెడ్డికి 75,675 ఓట్లు రాగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి 70,565 ఓట్లు, ప్రసన్న హరికృష్ణకు 60,419 ఓట్లు పోలయ్యాయి. Karimnagar గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల ఫలితాలు ప్రస్తుతం ఉత్కంఠ రేపుతూ ఉన్నాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఇంకా ఫలితం తేలేదు. ఇక రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులోనే ఫలితం తేలబోతోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, ఈ రెండో రౌండ్ పూర్తయ్యేసరికి ఎంత సమయం పట్టొచ్చు? రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించడానికి రిజల్ట్ వచ్చేటానికి దాదాపుగా ఎంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది అసలు?
నళిని, 2 రోజుల పాటు కొనసాగిన కౌంటింగ్ మూడో రోజు ప్రారంభమైంది. 2 రోజుల పాటు ఒక రోజంతా కూడా బండిల్స్ కట్టడానికి, ఒక రోజంతా కూడా ప్రథమ ప్రాధాన్యత ఓట్లను లెక్కించడానికే సరిపోయింది. Karimnagar గ్రాడ్యుయేట్కి సంబంధించి ప్రథమ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ముగిసిన అనంతరం కనుక మనం చూసినట్టయితే అభ్యర్థులు ఎవరికి కూడా కోటా నిర్ణయించిన ఓట్లయితే రాలేదు. కోటా ఓట్లకు కనుక మనం చూసినట్టయితే 1,11,672 ఓట్లు అవసరం. కానీ అందరూ కూడా చాలా దూరంలో నిలిచిపోయిన పరిస్థితి అభ్యర్థులు కూడా. అయితే పోటీ ప్రధానంగా ట్రయాంగిల్ వార్ లాగానే సాగింది. ట్రయాంగిల్ వార్ లాగా సాగిన ఆ నేపథ్యంలో ముగ్గురు అభ్యర్థులు కూడా, అంటే పోలైన మొత్తం దాదాపు 2,23,000 పైచిలుకు ఓట్లలో ముగ్గురు అభ్యర్థులు సాధించిన ఓట్లే 2,06,000 ఉన్నాయి. అంటే ఈ పోటీ ఎంత ఉత్కంఠభరితంగా, ఎంత హోరాహోరీగా సాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. 2,06,000 ఓట్లు ముగ్గురు అభ్యర్థులకు వచ్చాయి. మిగిలిన 53 మంది అభ్యర్థులను కనుక మనం చూసినట్టయితే అందులో మరో ముగ్గురు అభ్యర్థులకు 8,000 ఓట్లు రాగా మిగిలిన అందరు అభ్యర్థులు 50 మంది అభ్యర్థులకు కలిపి 7,000 పైచిలుకు ఓట్లు మాత్రమే సాధించారు. అయితే ఇప్పుడు ఈ ప్రథమ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ముగిసిన తర్వాత ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓట్లను అయితే లెక్కిస్తా ఉన్నారు. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. అయితే రెండో ప్రాధాన్యత ఓట్లలో ఎలిమినేషన్ ప్రక్రియ అనేది ప్రారంభిస్తారు. ఎలిమినేషన్ ప్రక్రియలో అత్యంత కనిష్టంగా ఓట్లు ఎవరికైతే తక్కువ ఓట్లు వచ్చాయో ఆ అభ్యర్థిని ఎలిమినేట్ చేస్తారు. ఆ అభ్యర్థికి వచ్చిన ఓట్లలో ప్రథమ ప్రాధాన్యత ఓట్లు, అతనికి వచ్చిన ప్రథమ ప్రాధాన్యత ఓట్లలో రెండో ప్రాధాన్యత ఓట్లు ఎవరికి పడ్డాయో ఆయా అభ్యర్థులకు వాటిని విభజిస్తారు, వాటిని పంచుతారు. అలా మొత్తంగా చూసినట్టయితే మొత్తం 50 మంది అభ్యర్థులు వెంటనే ఎలిమినేట్ అవుతారు. 50 మంది అభ్యర్థులు ఎలిమినేట్ అయిన తర్వాత ఇంకా ప్రధానంగా మిగిలేది ఆరుగురు అభ్యర్థులు మిగులుతారు. ఆరుగురు అభ్యర్థుల్లో కనుక మనం చూసినట్టయితే ముగ్గురు అభ్యర్థులు 3000 పైచిలుకు ఓట్లను సాధించారు. ఆ 3000 పైచిలుకు అభ్యర్థుల ఓట్లది ఒక రౌండ్గా వెళ్లే అవకాశం ఉంది. మిగిలిన ఈ 50 మంది అభ్యర్థులది మాత్రం పెద్దగా ప్రభావం ఏమి ఉండకపోవచ్చు, అది త్వరగానే అయిపోయే అవకాశం అయితే ఉంది. మిగిలిన ఆరుగురు అభ్యర్థుల్లో ఐదుగురు అభ్యర్థుల ఎలిమినేషన్కు సంబంధించి మాత్రం చూసినట్టయితే ఆ ఎలిమినేషన్ ప్రక్రియ సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంది. అయితే ఫలితం మాత్రం తేలడానికి అత్యంత ఎక్కువ సమయమే తీసుకునే అవకాశం ఉంది. మరొక రోజు తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనబడతా ఉన్నది. బీఎస్పీ అభ్యర్థి ఎలిమినేట్ అవ్వడం అనేది దాదాపు ఖరారైనట్టే మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇద్దరు అభ్యర్థులు కూడా 70,000 ఓట్లకు నియర్ బై సాధించారు. కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు బీఎస్పీ అభ్యర్థికి వచ్చిన 60,000 ఓట్లను ఎలిమినేషన్ చేసిన తర్వాతే విజయం ఖరారయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నల్ని.
Right Bhaskar, thanks for the live update.